ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అర్ధనారీశ్వర తత్వంలో విరాజిల్లేటువంటి ఆ పరమేశ్వరునికి చాలా విశిష్టవంతమైనటువంటి తత్వంతో పాటుగా మనందరికీ కూడాను గౌరీదేవి యొక్క అనుగ్రహం కూడా కావాలి. అందుకే వివాహ సమయంలో కూడాను మొట్టమొదటిసారిగా కన్య గౌరీదేవి పూజకు ఉపక్రమిస్తుంది. సాక్షాత్తు రుక్మిణీదేవి కూడాను శ్రీకృష్ణ పరమాత్మను వివాహం చేసుకోవాలని చెప్పేసి సంకల్పించుకొని ఆ జగన్మాత అయినటువంటి గౌరీదేవిని ప్రార్థన చేసింది. నిన్ను నమ్మిన వారికెన్నడును నాశము లేదు కదమ్మ ఈశ్వరి అంటూ. కాబట్టి వివాహం కావలసినటువంటి కన్యలు ఎవరైనా సరే, హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ కళ్యాణ కాంతకాంతాం సుదుర్లభాం అంటూ ఒకే ఆసనం మీద కూర్చొని గౌరీదేవిని గనక ధ్యానం చేసినట్లయితే ఐదు వందల డెబ్భై ఐదు సార్లు తప్పనిసరిగా వివాహం కావలసిన కన్యలకు వివాహం జరిగి తీరేట్టుగా ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు వచ్చి తీరతాయి. మన యొక్క మనోభావాల్ని ఆ చక్కని తల్లికి చెప్పుకొని నమస్కృతాంజలి గడిస్తే ఆ తల్లి తన బిడ్డడిపై ఉన్నటువంటి అనురాగ తత్వంలో ఆ అయ్యవారు అయినటువంటి పరమేశ్వరునికి విన్నవించి మన యొక్క కోరికలను తీర్చేందుకు సహకరించడంలో సహకరిస్తుంది. మనకేంటండి, మన ప్రపంచాన్ని రక్షించింది ఆ తల్లి. ఎలా? మహాసముద్రంలో ఆ యొక్క దేవతలు రాక్షసులందరూ కూడా ఆ సముద్ర మథనం చేసే సమయంలో విపత్కరవంతమైనటువంటి అగ్నిజ్వాలతో పాటుగా విషం అలా వచ్చినప్పుడు ఆ తల్లి ఒక్కటే పరమేశ్వరుని వంక చూస్తూ ఆలాహలాన్ని స్వీకరించండి, నా మాంగళ్యం గొప్పది అంటూ అన్నది కదా. ఆమె చేసిన సహాయం, ఆమె ఇచ్చినటువంటి ఆ యొక్క సలహా స్వామివారు పాటించి మనందరినీ రక్షించాడు కదా మరి. కాబట్టి సర్వమంగళ అయినటువంటి ఆ తల్లిని అర్చన చేస్తే అన్నిటికీ ఆమె అనుగ్రహాన్ని ఇస్తుంది మరి.